హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన వీడియోలు వచ్చి చాలా రోజులు అయిపోయిందండి, అనుకోకుండా గ్యాప్ వచ్చేసింది. ఉన్న షాప్ని మార్చేసి వేరే షాప్ తీసుకోవడం, ఆ షాప్ సరిపోక మళ్ళీ వేరే షాప్కి వెళ్ళడం, ఇలా అంతా లేట్ అయిపోయిందండి. ఇప్పటి నుంచి మీకు నేను స్కూల్ డ్రెస్సుల గురించి చెప్తానండి, మిగతా తర్వాత చెప్తాను. ఇప్పుడు స్కూల్ డ్రెస్ సీజన్ కాబట్టి స్కూల్ డ్రెస్సుల గురించి మీకు వీడియోస్ చేస్తానండి నేను. ఈరోజు ఏంటంటే ఇప్పుడు నేను ఆల్రెడీ డ్రెస్ కట్ చేశాను, పంజాబీ డ్రెస్ యూనిఫామ్ అనేది. దీనికి కాలర్ వచ్చి ఫ్రంట్ ఇలా ఓపెన్ వస్తుంది. ఈ ఓపెన్ కాలర్ వేసుకోవడం ఎలా అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. ఇలా సింపుల్గా కొన్ని వీడియోస్ నేను చెప్పాక మీకు అన్నీ మళ్ళీ కటింగ్లు కొలతలు అన్నీ చేయడానికి ట్రై చేస్తానండి. ఇంకా షాపు స్టార్ట్ చేస్తానండి, ఇంకా వీడియోస్ కూడా నేను చేస్తాను. ఇప్పుడు ఈ డ్రెస్కి నేను కటింగ్ ఆల్రెడీ చేశానండి. నేను నెక్స్ట్ మళ్ళీ ఇదే స్కూల్ డ్రెస్సులు చాలా ఉంటాయి. ఇప్పుడు ఇది స్కూల్ డ్రెస్ సీజనే కాబట్టి డైలీ స్కూల్ డ్రెస్సులు ఉంటాయండి. నేను ఇంకో వీడియో చేస్తానండి. ఇది ఫస్ట్ అనుకోలేదు వీడియో చేద్దామని. ఇప్పుడు దీనికి ఈ గ్యాప్ ఎంత పెట్టాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు దీనిలో మీకు ఇలా చూస్తాను చూడండి. పాదుకు ఆరు పెట్టాను. అంటే పాదకు ఆరు అంటే అన్నిటికీ పిల్లగా పాదకు ఆరు పెట్టామండి. మనం మెడ పట్టడానికి ఈజీగా ఉండేటట్టు చూసుకుని పెడతాం పైనుంచి. ఇప్పుడు ఈ డ్రెస్కి ఇక్కడ పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి చూసాం అనుకోండి, ఈ లైన్ నుంచి తొమ్మిది అంగుళాలు వచ్చింది. తొమ్మిది తొమ్మిదిన్నర వరకు పెట్టుకోవచ్చండి. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందంటే కాలరు పైకల్లా ఉంటుంది ఇది కొంచెం, కొంతమంది కాలర్ ఇంకా ఎంత డౌన్ ఉంటుంది. ఇప్పుడు దీని కాలర్కి వచ్చేసి మూడు అంగుళాలు దింపాం, షోల్డర్ దగ్గర నుంచి కిందకి మూడు అంగుళాలు దింపాం. అంటే ఇది షర్ట్ కాలర్ లాగా మెడ దగ్గరికి ఎలా ఉంటుంది. ఈ కస్టమర్లు అంటే ఇప్పుడు ఈ స్టూడెంట్స్ ఇలాగే అడిగారు, వీళ్ళకి ఇలాగే కుట్టాలి కాబట్టి ఇలా పెట్టాం. కొంతమంది ఇప్పుడు స్కూల్ యూనిఫామ్స్ ఉన్నాయి, అంటే హై స్కూల్కి వాటికి నేను కుట్టే అయితే ఐదు అంగుళాలు డౌన్ పెడతాను. అప్పుడు వాళ్ళకి కూడా మెడ దగ్గర కొంచెం ఫ్రీగా ఉంటుంది. అప్పుడు ఇది తగ్గుద్ది అనమాట పొడవు. ఇందాక ఇది పాదో కారు వచ్చింది కదా, ఒకవేళ కాలర్ ఎక్కడికి వచ్చింది అనుకోండి మూడున్నరే ఉంటుంది, లేదా నాలుగు అంగుళాలు, ఇలా కాలర్ దిగిన దాన్ని బట్టి ఉంటుంది. ఐదు అంగుళాల వరకు దించుకోవచ్చు అండి కాలరు, ఐదు ఆరు వరకు దించుకోవచ్చు సైజుని బట్టి. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తూ ఉంటానండి. ఈరోజు మాత్రం దీనికి ఇక్కడ పట్టీ కట్టుకోవడం, షోల్డర్ కలిపేసి ఈ కాలర్ వేసుకోవడం ఎలాగో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. తర్వాత నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, నేను మళ్ళీ వీడియోస్ చేస్తుంటాను, అన్నీ మీకు కంప్లీట్గా చెప్తూ ఉంటాను కటింగ్లో. ఇప్పుడు ఇక్కడ ముక్కల కోసం ఈ పైనుంచి ఈ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ కన్నా ఇంకో త్రీ ఇంచెస్ ఎక్కువ ఉండేట్టుగా తీసుకోండి. వెడల్పు వచ్చేసి మూడు మూడున్నర ఉండేదాకా తీసుకోవాలి. ఇప్పుడు ఇది మూడున్నర ఉంది, కొంచెం తగ్గిద్దాం. మరి ఇంత వెడల్పు అవసరం లేదనుకుంటే కొంచెం, అంటే పా ఇది పాదుకు నాలుగు దాకా ఉంది కదా, మూడున్నర వచ్చేదాకా పెట్టుకుందాం. ఎక్స్ట్రా ఉంది కట్ చేద్దాం. ఈ కాలర్ వేయడం కోసం ఇలా పైన ముందే మడత పెట్టేసుకోవాలి, అంటే ఖర్చు వదులుకొని ఇలా ఖర్చు వదిలేసుకుని, అంటే కాలరు దీనికి ఇక్కడ వరకే వస్తుంది, ఈ ముక్కకి రాదు. నేను వేరే టైప్ కుట్టేదానికి ఈ ముక్కకు కూడా కాలర్ వచ్చేస్తుంది చివరి వరకు, అది మీకు తర్వాత చెప్తాను. అందుకని ఇలా గ్యాప్ వదులుకొని ఒక పాదం ఖర్చుకి ఈ పైన దీన్ని ఇలా మడుచుకుని స్టార్ట్ చేసుకోవాలి. ఈ ఓపెన్ ఎక్కడుందో అక్కడ వరకు.
ఇలా కుట్టు రఫ్ చేసుకుని ఈ క్లాత్ మొత్తాన్ని ఇటు తిప్పేసుకుని ఇటు పక్కన కూడా ఇది ఎలా ఉందో అలాగే సమానంగా పెట్టుకుని, అంటే ఈ ఓపెన్ ఎక్కడికి ఉందో అక్కడ అక్కడ నుంచి ఇటు పక్కన కూడా ఇలా స్టార్ట్ చేసుకుని ఇక్కడ కూడా పాదం ఖర్చుకు వదిలేసుకుని ఎంత మడి చేసుకోవాలి. ఈ రెండు ఇలా కుట్టిన తర్వాత ఈ ముక్కలను పైకి తిప్పడం కోసం ఇలా ఇక్కడ నుంచి ఇలా కుట్టు వి షేప్లో ఇలా కట్ చేసుకోవాలి క్రాస్గా. ఇది కూడా ఇలాగే ఇలా కట్ చేసుకుని ఈ మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇది కూడా అంతే. ఇప్పుడు దీన్ని తిరగలు పైకి తిప్పేసుకుని ఫస్ట్ ఇటు సైడ్ది, అంటే ఇట్లా ఇప్పుడు మనం డ్రెస్ పెట్టినప్పుడు ఈ ఎడం పక్క వస్తుంది మన చేతికి. ఇప్పుడు మనం ఇలా ఉన్నప్పుడు ఎడం పక్క వచ్చేదాన్ని ఇలా తీసుకుని ఈ మడుతుంది కదా, ఇదే మడతని ఇలాగే ఉంచుకుని ఈ సైడ్ కూడా ఒక పావు ఇంచు మడుచుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇట్లా ఫోల్డ్ చేసుకుని ఈ పైన ఖర్చు చూసారు కదా, ఈ పైన ఖర్చు ఉంది కదా, అంత వదిలేసుకుని ఇట్లా వేసుకోవాలి ఇక్కడ వరకు. ఈ ఓపెన్ ఎక్కడ పెడతామో అక్కడ వరకు వేసుకోవాలి ఫస్ట్. ఈ ఖర్చుని ఇట్లా లోపల తోసుకుని ఈ చివరి దాకా దీనికి వేసేసుకోవాలి ఇట్లా. తర్వాత దీని పక్కనే మళ్ళీ పాదం కుట్టేసుకోవాలి. ఈ పాదం కుట్టేసేటప్పుడే ఈ ఓపెన్ ఉన్నాయి కదా మనం మడిచింది, ఇది ఊడిపోకుండా ఇలా దీన్ని కుట్టేసుకోవాలి. ఇలా చివరి దాకా వేసుకున్నాక ఇక్కడ నుంచి ఒక పాదం ఖర్చు నుంచి ఎక్స్ట్రాను తీసేయాలి. ఇది తీసేసిన తర్వాత ఇది లోపల నుంచి పైకి ఇలా తిప్పుకొని, ఇందాక చెప్పాను కదా మడుచుకోమని, అదే రకంగా దీన్ని కూడా మడుచుకుని ఖర్చులు దీనికి కూడా ఇట్లా మడుచుకుని సేమ్ దానికి ఎలా చేస్తామో దీన్ని కూడా అలాగే కుట్టుకోవాలి. ఫస్ట్ ఓపెన్ ఊడిపోకుండా వేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ దీని మీదకి, అంటే ఈ ముక్క మీద కుట్టు పడకుండా ఇలా వేసుకుంటూ ఈ కటింగ్ చేసిన పీస్ ఉంది కదా దీన్ని కూడా ఇట్లా లోపలికి మడుచుకుని ఫస్ట్ దీని మీద పడకుండా దీని వరకే పడేలాగా ఇక్కడ వరకు వేసుకోవాలి. అంటే మన కటింగ్ ఎక్కడ ఉందో అక్కడ వరకు. ఇక్కడికి వేసుకున్నాక సూది ఇలా కిందకు ఉంచుకుని, అంటే సూది కిందకి లేకపోతే మనం ఇలా పాదం లేపినప్పుడు క్లాత్ జరిగిపోద్ది, మళ్ళీ ఎక్కడైనా కరెక్ట్ తెలియదు. అందుకని సూదిని ఇలా కిందకి ఉంచుకుని జరుపుకోవాలి. ఇప్పుడు ఇది ఇంతకు మనం దీని మీద పడకుండా ఇటు తిప్పాం కదా, ఇప్పుడు దీన్ని అటు తిప్పుకోవాలి. అంటే ఇప్పుడు దీని మీద కూడా కుట్టుపడాలి, అందుకని అటు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని సూది ఒకసారి పైకి లేపి ఈ రెండింటిని సమానంగా పట్టుకోవాలి. ఇలా చూసుకుని ఇప్పుడు కింద దానికి పైదానికి రెండుకి కుట్టుపడుతుంది, అంటే ఊడిపోకుండా రెండింటి మీద కుట్టుపడేలాగా చూసుకుని ఇప్పుడు అడ్డంగా రఫ్ చేసుకోవాలి ఈ రెండు సమానంగా పెట్టుకుని. ఇలా అయిపోయిన తర్వాత కింద వి షేప్లో మడుచుకోవాలి దీన్ని. ఇలా ఇటు సైడ్ ఇటు సైడ్ సెంటర్ నుంచి రెండు సైడ్లు ఇలా మడుచుకుని ఇట్లా కుట్టాలి. ఇలా వేసి మళ్ళీ పాదం కుట్టు, అంటే ఇందాక వేసిన దానికి పక్కన మళ్ళీ పాదం కుట్టు. అంటే ఇలా రెండుసార్లు వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఒక కుట్టు వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఇంకొంచెం ఎక్కువ రోజులు వాడతారు కాబట్టి యూనిఫామ్స్ ఊడిపోకుండా ఉండడం కోసం ఇట్లా డబల్ కుట్టు మళ్ళీ వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇట్లా వేసుకుని ఇక్కడికి వచ్చాక దీన్ని పడుతుందా లేదా చూసుకుని ఇక్కడ దాకా వచ్చి రఫ్ చేసి తీసేసుకోవాలి. ఇది ఇప్పుడు ఇంక ఇలా ఓపెన్ వచ్చి అయిపోయింది. ఇంకా ఇలా కట్టేసుకున్నాం ఇక్కడ సమానంగా. ఇక ఇప్పుడు ఈ పైన షోల్డర్ కలిపిన తర్వాత కాలర్ రాయాలి. ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను. ఇది ఇలా పెట్టేసుకుని దీని మీద బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మంచిగా పెట్టుకున్నాం. దీని మీద బ్యాక్ పార్ట్ తిరగల్లో పెట్టుకుని కరెక్ట్గా ఈ నెక్ దగ్గర నుంచి సమానంగా చూసుకుని ఎక్స్ట్రా వచ్చేది ఏమైనా ఎక్స్ట్రా వస్తే ఇలా చంక సైడ్ వదిలేసుకుని వేసుకోవాలి. ఇది కూడా అంతే, ఇటు పక్క చంక మెడ పక్కన సమ సమానంగా పెట్టుకుని చంకకేసి ఎక్కువ వచ్చేది పెట్టుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకుని, లేదంటే పైన షోల్డర్ మీద కుట్టేసేసుకోవాలి. ఇట్లా పైన పడిందండి, అంటే స్మాల్గా అయితే ఇలా పైన వేయకూడదు. ఇది నేను ఇప్పుడు చూసుకోకుండా కుట్టేశాను, అంటే ఈ క్లాత్కి లోనా బయట లేదు కాబట్టి పర్లేదు కుట్టచ్చు, కుట్టేసాం. ఎప్పుడైనా సరే డ్రాయింగ్ లోపలికి వెళ్ళేలాగానే వేసుకోవాలి కానీ పైన వేయకూడదండి. అంటే ఇప్పుడు ఇది డిస్క్ కాబట్టి చాక్ పీసే కాబట్టి పోతుంది. ఒకవేళ పోకపోతే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు కూడా పైన వేయకూడదు, డ్రాయింగ్ లోపల వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఎక్కువ ఉంది కదా, ఈ ఎక్కువ ఉన్నదాన్ని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఇటు సైడ్ కూడా ఇప్పుడు దీనికి కాలర్ వేయాలి. ఈ కాలర్ వేసేటప్పుడు ఏంటంటే నేను చెప్పాను కదా ఒక్కొక్కరు ఒకలా పడతారని. ఇప్పుడు దీనికి కాలర్ ఫుల్గా ఇక్కడ దాకా రాదు, ఇంతవరకే వస్తుంది. ఈ ఓపెన్లో ఉన్నాయి కదా అక్కడ వరకే. ఇది వరకు కాలర్ లేకుండా ఉంటుంది, అంటే ఇక్కడ వరకే వేయాలి కాలర్, ఈ చివరి దాకా కాదు. ఈ రెండింటిని ఇలా సమానంగా పట్టుకుని ఈ సెంటర్ ఎక్కడికి వస్తుందో మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని కాలర్ తయారు చేసుకుందాం. నేను దీనికోసం కాలర్ కూడా ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాను. దీన్ని ఐరన్ చేసి, అంటే బకరం వేసుకోవాలి కదా, దీన్ని గమ్ము ఉంటుంది అతికించుకోవాలి. ఇదన్నీ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ మీకు చెప్తాను క్లియర్గా దీని గురించి. ఇలా తీసి ఇట్లా లోపల పక్కన కాకుండా ఈ బయట పక్కన ఉన్న దాన్ని మడిచి కుట్టుకోవాలి. ఇట్లా కరెక్ట్గా బకరం ఎక్కడ ఉందో అక్కడికి వచ్చేలాగా ఇలా మడిచి కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాలర్ వేయడం ఇవన్నీ మీరు షర్ట్ కూడా నేను చూపిస్తానండి. షర్టు, నిక్కరు ఇవన్నీ కూడా చెప్తాను. అవి కూడా చూస్తే కొంతవరకు కొంచెం పని వచ్చిన వాళ్ళు ఇంట్లో తన పిల్లలకి ఉంటారు కదండి, అవి కుట్టేసుకోవచ్చు. ఇలా కాలర్ కుట్టేసుకుని ఇప్పుడు దీని కిందకి సేమ్ ఇదే రకంగా ముక్క తీసుకోవాలి. ఈ ముక్కలో ఇలా పెట్టుకుని ఇప్పుడు ఇందాక బయట పక్క దీన్ని ఇలా ఓపెన్ మడిచి కుట్టాం. ఇప్పుడు లోపల పక్కన దీని మీద ఈ బకరం ఎక్కడ ఉందో ఆ ఎడ్జిన బకరం మీద పడకుండా పక్కన పడేలాగా వేసుకోవాలి కుట్టు. ఇలా వేసి ఈ బకరం పక్కన పావు ఇంచు ఖర్చు వరకు ఉంచి మిగతాది కట్ చేసేసుకోవాలి. ఈ ఖర్చుకి ఇట్లా డాట్స్ డాట్స్ అంటారు, నాట్స్ అంటారు, కట్స్ అంటారు, ఇలా పెట్టుకోవాలి. అంటే ఇది ఎందుకంటే మన బకరం లోపల తిప్పినప్పుడు ఈ ఖర్చు తిప్ప ఇలా డాట్స్ పెట్టకపోతే తిరగదు, అందుకోసం. తర్వాత ఇటు పక్కన పావు ఇంచు ఖర్చు ఉంచుకుని, అంటే ఇది మడిచి కుట్టాం కదా, దీనికన్నా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఉంచుకుని ఆ పైన ఇంకా ఎక్స్ట్రా ఉన్నది తీసేయాలి. ఈ పావు ఇంచు ఎందుకంటే ఇప్పుడు దీన్ని మనం డ్రెస్కి అతకాలి కదా, అతకడం కోసం ఖర్చుకి. ఇలా అయిపోయిన తర్వాత దీని సెంటర్ ఇలా పెట్టేటప్పుడు ఈ పావు ఇంచు ఖర్చు వరకే పెట్టాలి మార్క్. డేస్తో ఇలా కట్ చేసుకోవాలి. ఇది కూడా కట్ చేస్తే మళ్ళీ బెజ్జం పడిపోతుంది, అలా కట్ చేయకూడదు. ఇప్పుడు ఈ కాలర్ని దానికి అతకాలి మనం. డ్రెస్ని ఇప్పుడు ఇది పైన కదా, ఇలా తిరగల్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు ఈ పార్ట్ ఇది బకరం ఉన్నది కాకుండా దీనికి ఆపోజిట్ ఇది ఉంది కదా, దీన్ని కుట్టాలి. ఇలా పెట్టుకుని ముందు మధ్యలో నుంచి ఒక సైడ్కి వేసుకెళ్ళాలి. ఇక్కడ నుంచి రఫ్ చేసుకుని ఈ మన కాలర్ ముందుగానే మనం కొలత ప్రకారం పెట్టుకుంటాం కదా, ఆ సైజ్ ప్రకారం ఇలా కుట్టుకోవాలి.
ఇది ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని మనం ఇక్కడ సమానంగా దీనికి మడిచి కట్టిన దగ్గరికి దీన్ని ఇట్లా తీసేయాలి. ఇట్లా పెట్టేసి ఈ కాలర్ చివరికి వచ్చేటట్టు ఇక్కడ రఫ్ చేసి తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు తిప్పుకొని ఈ సెంటర్ నుంచి ఈసారి ఇందా కాలర్ పైన ఉంది, ఇప్పుడు డ్రెస్ పైన ఉంటుంది. ఇప్పుడు కాలర్ని కింద చూసుకుంటూ, అంటే మనం ఒక సైడ్ నుంచి చేసుకొస్తే ఈ రౌండ్ షేప్ ఉన్న కాలరు ఎక్కువ వచ్చేసింది అనుకోండి, ఓ పక్కే మిగిలిపోద్ది. ఇలా సెంటర్ నుంచి చేస్తే రెండు పక్కల సమానంగా మిగులుద్ది కాబట్టి సమానంగా ఉంటుంది కాలర్. ఒక పక్కే షేప్ పోయింది అనుకోండి బాగోదు, అందుకని ఇట్లా మధ్యలో చేసుకోవాలి. ఇది ఇప్పుడు అటుపక్క ఇటుపక్క ఇంచుమించుగా ఒకేలా మిగులుద్ది కాబట్టి సమానంగా ఉంటుంది కాలర్. ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఈ ఖర్చుని కరెక్ట్గా పాదం ఖర్చుకు మనం ఇక్కడ పెట్టాం కదా, అక్కడ వరకు ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్నది ఇట్లా లోపలికి మడిచేసుకుని దీన్ని కుట్టాలి ఇక్కడికి. ఇప్పుడు దీన్ని ఈ కాలర్ ఉంది కదా, దీన్ని ఇలా మడిచి రివర్స్ ఇలా పెట్టేసుకుని నిలువుగా ఇది మనం ఇందాక అతికిన ముక్క ఉంది కదా, ఈ ముక్క ఎక్కడ ఎతికామో అక్కడ వరకు వచ్చేటట్టుగా ఇట్లా కుట్టేసుకుని ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి. ఇటు పక్కన కూడా అంతే, ఈ ముక్క పోను ఇది ఎక్కడ వరకు అతికామో మనం ఇలా చేసేయాలి, ఎక్స్ట్రా ఉన్నది తీసేయాలి. ఇప్పుడు దీన్ని ఇలా మడచాలి. మడిచి ఈ మూల కొంచెం షార్ప్గా రాకపోతే కొంచెం ఇలా కత్తెరతో నిదానంగా పొడవాలి, గట్టిగా పొడిస్తే బెజ్జం పడిపోద్ది. ఇట్లా పొడుచుకోవాలి. ఈ చివరి కూడా అంతే, దీన్ని ఇలా మడచాలి. ఈ చివరి కూడా నిదానంగా పొడవాలి, గట్టిగా పొడిస్తే బెజ్జం పడిపోద్ది అన్నాను కదా, అలా కాకుండా ఇలా ఇలా ఫోల్డ్ వచ్చేలా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కాలర్ వేసేసుకోవాలి. ఇంకా డ్రెస్ పూర్తిగా కుట్టడం అయినా నేను నెక్స్ట్ వీడియోలో పెడుతుంటానండి. ఇంక ఇప్పటి నుంచి స్కూల్ డ్రెస్సుల కోసం నేను ఖచ్చితంగా వీడియోస్ చేస్తుంటాను, తప్పకుండా చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కింద అయిపోయిన తర్వాత పైన కూడా ఇలా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. అంటే కుట్టు వేయకపోయినా బాగానే ఉంటుంది, కానీ కుట్టేయడం వల్ల ఈ కాలర్ ఇంకా కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు యూనిఫామ్స్ అంటే one and half year two years అందరూ వాడుతుంటారు కాబట్టి అంతవరకు కుట్లు గట్టిగా ఉండాలంటే కొంచెం డబుల్ కుట్లు వేసుకోవాలి, దగ్గరగా వేసుకోవాలి. మామూలు డ్రెస్సులు అయితే ఒక ఆరు నెలలు ఏడు నెలలు వాడుతుంటారు, కొన్ని క్లాత్లు పాడైపోతాయి. అలాంటివి అయితే సింగిల్ కుట్టేసుకున్నా పర్లేదు. ఇలాంటి యూనిఫామ్స్ డైలీ వాడతారు కాబట్టి కొంచెం కుట్లు గట్టిగా వేసుకుంటే బాగుంటుంది.
ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా సెంటర్ చూసుకుని ఈ మార్క్ దగ్గర అంటే మన షాప్ పేరు వేసుకుంటే బాగుంటుంది. ఇలా కొట్టేసుకోవాలి. ఇంతేనండి. కాలర్ వేసుకోవడం పట్టేయడం చూసారు కదా. అంటే ఇదొక మోడల్. ఇలా వేసుకునే మోడల్ చాలా మోడల్ ఉన్నాయండి. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీకు చూస్తుంటాను. ఇది ఒక మోడల్ ఈరోజు చూపించింది. రేపు ఎల్లుండిలో మళ్ళీ ఇంకొక వీడియో పెడతానండి, అది ఇంకొక మోడల్ పెడతాను. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలాగా వాడుతుంటారు కాబట్టి మీ ఏరియాలో ఎలా వాడుతున్నారో అలా మీరు కుట్టుకోవచ్చు. ఈ కలర్ ఇలా వస్తుందండి, అంటే ఇక్కడ ఓపెన్ ఉంటుంది. ఇది ఒక మోడలు చూసారా.